అసలు మామూలుగానే మేము నమ్మం దేవుళ్ళని దేవతలు అంటారు. మా నదీ తల్లి, మా నదీమాత, మా గంగమ్మ, మా కావేరమ్మ, మా గోదారమ్మ, మా కృష్ణమ్మ, అమ్మ అని పిలుస్తాం మేము గోమాతని.
అవును.
ఎలాగో మేము నదీ తల్లి, నదీమాత, నదిని మేము మాతలాగా పూజిస్తాం.
దేవుళ్ళ పూజిస్తాం. అవును.
మా తల్లి మాకు వాటర్గా, మాకు అన్ని విధాలుగా మేము దేవతలతో మాకు ఉన్నాయి కథలు ఉన్నాయి చాలా చాలా.
అవును.
ఆవిడ ఎక్కడ పుట్టింది, ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చింది, గంగా నది దగ్గర నుంచి సరస్వతి నది పుష్కరాలు చేస్తాం, మేము పూజలు చేస్తాం, మేము ఆ నదిని మేము తల్లిలా భావిస్తున్నాం. మా అంటే మీరు ఎలా మునుగుతారా, మీరు ఎలా మునుగుతారు? మా తల్లిని మీరు పూజించినప్పుడు ఆ నదిని ఎలా మొక్కుతున్నారు మీరు? మరి అదేమన్నా యేసు నదే లేకపోతే మీరు ఎలా మొక్కుతున్నారు అందులో?
అవును.
అమ్మగారు ఏమంటున్నారంటే, మా దేవీ దేవతలు మీరు నమ్మరు, అలాగే మేము గోదావరి నదులన్నింటిని, ఆ కృష్ణ, గోదావరి, గంగా ఏవేవో ఉన్నాయి కదండి నదులు, వీళ్ళు పెట్టుకున్న పేర్లు ఉన్నాయి చూసారు, మరి వాటిని మీరు ఎలా నమ్ముతున్నారు, అందులో ఎందుకు మునుగుతున్నారా అంటుంది. అమ్మా, మీకు ఈ వీడియో ముఖంగా తెలియజేస్తున్నాం కరాటే కళ్యాణి గారు, మీరు నమ్మే దేవీ దేవతలు మేము నమ్మం, అలా అని మిమ్మల్ని నమ్మొద్దు అనడం లేదు, మీ నమ్మకాలను మేము కాదు అనడం లేదు. అలాగే ఈ భూమి మీద ఎన్ని నదులు ఉన్నాయో, ముఖ్యంగా మన భారతదేశంలో ఎన్ని నదులు ఉన్నాయో, ఆ నదులకు మన పూర్వీకులు, మన దేశ ప్రజలైన ద్రావిడులు అమాయకులు అవ్వబట్టి మన దేశ మూలవాసులను అమాయకులు చేసి పడమటి కనుమల గుండా సింధు నది పరివాహక ప్రాంతాల గుండా మన దేశానికి ప్రవేశించారు చూశారు ఆర్యులు. వారు ఈ దేశంలోనికి ప్రవేశించి ఎక్కడెక్కడ పంటలు పండుతాయో, ఎక్కడెక్కడ వ్యవసాయానికి అనుకూలంగా ఉందో ఆ నది పరివాహక ప్రాంతాలను ఆక్యుపై చేసుకుని, వారు స్వాధీనం చేసుకుని ఆక్రమించుకుని ఆ నదులు ఒడ్డున గుడులు కట్టేసి ఆ నదులకు పేర్లు పెట్టారమ్మ తల్లి. ఈ నదులను సర్వ సృష్టికర్త అయిన దేవుడు సృష్టించాడు. మీ అమ్మగారు, మా అమ్మగారు, మీ తాతగారు, మా తాతగారు, మీ నాన్నగారు, మా నాన్నగారు ఈ నదులు సృష్టించలేదమ్మా. మనుషులందరినీ సృష్టించిన ఒకే ఒక్క దేవుడు ఈ భూమి మీద సముద్రాలను, నదులను సృష్టించాడు. సముద్రపు నీటిని వేడెక్కించి ఆవిరి మేఘాలలోనికి వెళ్లే సిస్టమ్ పెట్టి ఆ మేఘాలను ఆయా ఋతువులలో చల్లబరచి వర్షాకాలంలో వర్షంగా ఇస్తూ అక్కడ పర్వతాల మీద అడవులలోను కురిసిన వర్షాలన్నీ ఆయా పాయల గుండా నదీ పరివాహక ప్రాంతాల్లోనికి వచ్చి అలా ఏర్పడినవే అమ్మా ఈ నదులు. అలా ఏర్పరిచాడు దేవుడు. ఏర్పరిచిన ఏర్పడిన నదులకు మీరు పేర్లు పెట్టేసుకుని అవి మీవి అంటుంటే <laughs> నవ్వొస్తుందమ్మా, చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎవడబ్బ సొత్తు కాదు నదులు. నదులనేవి జాతీయ సంపద. ఈ దేశంలో ఉన్న నదులు దేశ ప్రజలందరివి, ఎవడబ్బ సొత్తు కాదు. నదులు జాతీయ సంపద, అవి ఎవరికైనా సొంతం. మీరు స్వాధీనం చేసుకుని, మీరు ఆక్రమించుకుని అక్కడ దేవాలయాలు కట్టేసుకుని ఆ నదులకు పేర్లు పెట్టేసుకుని పుణ్యక్షేత్రాల్లాగా పుణ్య స్నానాలకు ఏర్పాటు చేసేసుకుని మన దేశంలోనికి ప్రవేశించిన వైదిక మతం, బ్రాహ్మణ మతం చేసిన ఆధిపత్యపు పోరులో, ఆధిపత్యపు ధోరణిలో ఒక భాగమే ఈ నదులను ఆక్రమించుకుని ఆ నదులకు పేర్లు పెట్టుకుని ఈ రోజు మావి అని చెప్పుకుంటున్నారు. అవి అందరివి అమ్మ.
మీరు పేర్లు పెట్టుకుంటే పెట్టుకోండి నదులకి, మాకు సంబంధం ఏమి లేదు. అవి దేవుడు సృష్టించిన నదులు కాబట్టి ఆ నదులలో మేము ఖచ్చితంగా బాప్తిస్మములు ఇస్తాం. ఈ బాప్తిస్మం అనేది మీరు మరుగుదొడ్లో కుండీ కట్టుకుని అందులో మీరు మునుగుతున్నారేమో మీ మరుగుదొడ్లో, నాకైతే తెలియదు. అలాగేమి కాదమ్మా, బైబిల్ని పరిశీలిస్తే మీకు తెలుస్తుంది. ఎందుకంటే బైబిల్ మీకు తెలియదు. ఎవడెవడో కూసిన కారు కూతల్ని అవే నిజమనుకుంటే బైబిల్పై బురద జల్లి మీకు బైబిల్లో ఏముందో తెలీదు. బాప్తిస్మం ఇచ్చి యోహాను గారనే ఆయన ఒక ఆయన ఉన్నాడు. యేసుక్రీస్తు వారి కంటే ఆరు నెలలు ఆయన పెద్దవాడు. ఆయన యొర్దాను నదిలో బాప్తిస్మం ఇచ్చాడు. యేసుక్రీస్తు వారు కూడా నదిలోనే, ఇజ్రాయెల్ దేశంలో యొర్దాను నదిలో బాప్తిసం తీసుకున్నారు. మీరు బైబిల్ పరిశీలిస్తే ఎవరు బాప్తిస్మము తీసుకున్నా ప్రవాహ జలము ఎక్కడైతే ఉందో నదీ పరివాహక ప్రాంతాలలోనే వారు బాప్తిస్మము తీసుకున్నారు. ఈనాటికి మేము నదులలో బాప్తిస్మం ఇస్తాం. ఎక్కడైతే బాప్తిస్మం ఇవ్వడానికి అనుకూలమైన ప్రదేశాలు, ప్రాంతాలు ఉండవో అలాంటి ప్రాంతాలలో, టౌన్స్లోను, కొన్ని కొన్ని ఏరియాస్లోను చర్చెస్ దగ్గరే పెద్దగా స్విమ్మింగ్ పూల్ ఉంటుంది చూసారు, అలాగా చిన్న స్విమ్మింగ్ పూల్ లాంటి బాప్తిస్మం కుండి అనేది ఏర్పాటు చేస్తారు. ఒక స్విమ్మింగ్ పూల్ లా ఉంటుంది అది. అంతే తప్ప నీవు రోజు మరుగుదొడ్లో మునిగే టబ్బలాగా ఉండదమ్మా. మీరేమో మరుగుదొడ్లో అలా మునుగుతూ ఉంటారేమో, మరి మాకైతే తెలీదు. కానీ మేమైతే నదుల్లోనే ఇస్తాం. నదులు అనేవి మన దేశ జాతీయ సంపద. ఏ దేశం వారికి ఆ దేశపు జాతీయ సంపద నదులు. ఎవడబ్బా సొత్తు కాదు. ఎక్కడ నదీ పరివాహక ప్రాంతాలు ఉంటాయో అక్కడ బాప్తిస్మం ఇస్తాం. ఇది నువ్వు తెలుసుకోవాలమ్మా. అలా కాకుండా ఏది పడితే అది మాట్లాడేయడం సబబు కాదు తల్లి. ఈ విధముగా ఈమె ఆ ఇంటర్వ్యూలో చాలా సంగతులు మాట్లాడిందండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన అక్కయ్య గారికి మనం తప్పనిసరిగా సమాధానం ఇద్దాం. క్రిస్టియానిటీ గురించి, క్రైస్తవ్యం గురించి, బైబిల్ గురించి, క్రీస్తు గురించి, సేవకుల గురించి నోరు పారేసుకుంటే వారికి ఇవ్వాల్సిన రెండు మనదైన శైలిలో సాత్వికంగాను, భయముతోనూ, కాస్త రోషంగాను, అవసరమైన చోట్ల కాస్త వాడివేడి పెంచుతూ మనం ఇవ్వాల్సింది ఇచ్చేద్దాం. ఎదురు చూడండి, ఆమె ఇంకా చాలా మాటలు మాట్లాడింది. వాటన్నిటికీ సమాధానం ఇద్దాం. God bless you all.